పాపము చేయడానికి అపవాది క్రైస్తవుణ్ణి ప్రేరేపిస్తుందా? క్రైస్తవులు తమ వ్యక్తిగత పాపాలను కూడా అపవాది ఖాతాలో వేసి నా పాపానికి సాతాను యొక్క శోధననే కారణము అని చాలాసార్లు అనుకునేటటువంటి వారుగా ఉంటారు. ప్రతి క్రైస్తవుడు తమ వ్యక్తిగత విషయాలను జాగ్రత్తగా కలిగి ఉండకపోవడమే దీనికి కారణము అనేటటువంటిది మనము గమనించాలి. అయితే ఎవడును నీతిమంతుడును లేడు, అందరును పాపము చేసిన వారే అనేటటువంటి విషయము మనందరికీ తెలిసినటువంటిదే. కాబట్టి ప్రతి మనుష్యుడు శోధింపబడతాడు. ఏ విధంగా అని అని అంటే అది మానవుని యొక్క వ్యక్తిగత జీవితాన్ని బట్టి కావచ్చు, వ్యక్తిగత కార్యాలను బట్టి కావచ్చు, వ్యక్తిగత ఆలోచనలను బట్టి కావచ్చు మానవుడు శోధింపబడతాడు. ఎందుకొరకనగా హృదయము ఘోరమైన వ్యాధి కలిగినటువంటిదే అని యిర్మీయా భక్తుడు పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చెప్తాడు. యెషయా భక్తుడు మరి ఆ ప్రవక్త చెప్పినటువంటి మాట మొదటి అధ్యాయం ఐదవ వచనంలో ప్రతివాడును నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు అనేటటువంటి విషయము మనందరికీ తెలిసినటువంటిదిగా ఉంటుంది. ఈ విధంగా మరి మనము ఆలోచన చేస్తూ పోతే అనేకమైనటువంటి విషయాలు వ్యక్తిగతంగా మానవుని యొక్క పాపము కలిగి ఉండడానికి కారణములైనటువంటి వారి జీవిత విధానమును మనము జ్ఞాపకము చేసుకోవచ్చును. కాబట్టి ప్రతి కార్యము కూడా అపవాది ద్వారానే నేను చేస్తున్నాను అని అనుకోవడము మంచిది కాదు అనేటటువంటిది మనము గమనించాలి. ఎందుకొరకనగా యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనంలో మనము చూసినట్లయితే, ప్రతివాడును తన స్వకీయమైన దురాశల చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును అనేటటువంటి విషయము ఇక్కడ చెప్పబడుతుంటుంది. కాబట్టి లేఖనము మనము చదువుతూ ఉంటున్నప్పుడు మనము ఆ పాపము చేయడానికి నేను అపవాది చేత శోధింపబడినాను అని చెప్పడము కంటే మన వ్యక్తిగత జీవితాన్ని ఒకసారి పరిశీలించుకోవడము చాలా శ్రేష్టము అనేటటువంటిది మనము జ్ఞాపకము చేసుకోవాలి. తర్వాత ఇంకొక విషయము మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు అపవాది సర్వస్వము ఎరిగినవాడు అని కానీ సర్వజ్ఞాని అని కానీ పరిశుద్ధ గ్రంథము ఎక్కడా చెప్పలేదు. మరి ఇతడు సర్వాంతర్యామి అని కూడా చెప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా మనకు కనబడదు. ఈ సర్వాంతర్యామి, సర్వజ్ఞాని, సర్వము తెలిసినవాడు అనేటటువంటి మాటలు కేవలము దేవునికి సంబంధించినవి. దేవుడు సర్వాంతర్యామి, ఆయననే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అనేటటువంటి విషయము మనము మొట్టమొదటిగా జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకొరకనగా దుష్టాత్మలు లేవని చెప్పడము కాదు, కానీ దుష్టాత్మల గురించి మరి అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ ఆరవ అధ్యాయము పదకొండు నుంచి పద్దెనిమిది వచనాలలో అక్కడ చెప్తాడు, అపవాది తంత్రములను ఎదుర్కొనుటకు మీరు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని సెలవిస్తున్నాడు. అపవాది చేత శోధింపబడేటటువంటి ఆ సమయము ఒకటి ఉంటుంది, కానీ ప్రతిదీ అపవాది చేత నేను శోధింపబడ్డాను అనేటటువంటి మాట మాత్రము అది మంచిది కాదు. ఆ ఆలోచన మనము చేయకూడదు. ఎందుకొరకనగా మన స్వకీయమైనటువంటి దురాశ, మన స్వకీయమైనటువంటి ఆలోచన, మన స్వకీయమైనటువంటి ఆ క్రియల మూలముగా మనము మనకే శోధింపబడతాము. మనము శోధింపబడి మనమే పాపములో పడతాము. ఆ ఆ పాపంలో పడినటువంటి కారణాన్ని నేను అపవాది చేత పాపంలో పడ్డాను అని చెప్పడము అది దేవుని ఎదుట మోసకరమైనటువంటి మాటగానే ఉంటుంది. కాబట్టి ఈ దేవుడిచ్చే సర్వాంగ కవచము, విశ్వాసము, వాక్యము చదవడము, ప్రార్థన చేయడము, ఎడతెగక దేవుని సన్నిధిలో గడపడము, ప్రార్థన చేయడము అనేటటువంటి ఈ సర్వాంగ కవచమును మనము ధరించుకున్నప్పుడు మనము అపవాది చేత శోధింపబడము, శోధింపబడిన దాని అందు జయము మనము పొందుకుంటాము అనేటటువంటి పౌలు గారి లేఖనములను మనము జ్ఞాపకము చేసుకోవాలి. కాబట్టి ప్రతిదీ అపవాది చేత కాదు, మన వ్యక్తిగత జీవితాన్ని, మన వ్యక్తిగత పాపములను బట్టే మనము శోధింపబడి మనమే పాపములో పడతాము. కాబట్టి ఈ విషయములలో మనము జాగ్రత్త కలిగిన వారముగా మనం ఉండాలని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.